సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా జరుపుకుంటున్న క్రిస్మస్ సంబరాలు అను కార్యక్రమం హుజూర్ నగర్ కౌండల్య ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా RTO Srinivasulu, Huzur Nagar municipal chairman Gouli Archana Ravi, vice chairman Koti Sampath Reddy, Huzur Nagar CI Charamandaraju, 7 మండలాల ఎంఆర్ఓలు, ఐఏఎన్యూసీ నెంబర్ మాజీ మార్కెట్ చైర్మన్ డాక్టర్ ఎర్రగాని నాగన్న, వివిధ మండలాల గ్రామాల పాస్టర్లు, క్రిస్టియన్లు, సోదరులు, సోదరీమణులు, అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిరుద్యోగ యువతీ యువకులకు కూడా శిక్షణ ఉపాధి పథకం, ఇవి చాలా ఉన్నాయి స్కీమ్స్. క్రైస్తవ నిరుద్యోగ యువతీ యువకులకు ఈ క్రింది కోర్సు ఆయా రంగాలలో సంపాదించటకు శిక్షణ ఉపాధి పథకం, కంప్యూటర్స్ సంబంధించిన అనేక శిక్షణ కార్యక్రమాలు, టాలీలో accounting, hardware, software, AutoCAD, web designing, pre primary teaching, kids sales marketing, hotel management, telesales, computer assistants మొదలగు అనేక ఈ కార్యక్రమాలు, శిక్షణ కార్యక్రమాలు ఇవ్వబడుతున్నాయి. స్వయం ఉపాధి యూనిట్లకు కూడా సబ్సిడీతోని ఆర్థిక సహాయం మైనార్టీ క్రైస్తవ సోదరులకు చేయబడుతుంది. క్రైస్తవ మైనార్టీ స్వయం ఉపాధి ద్వారా బ్యాంక్ లోన్ సహాయంతో ఏదైనా ఒక యూనిట్ స్థాపిస్తే అట్టి యూనిట్ విలువ 1,00,000 రూపాయలకు మించకుండా ఉన్నటువంటి వాటికి 80% అంటే 80,000 సబ్సిడీ, 1,00,000 రూపాయల నుండి 2 లక్షలు మించకుండా ఉన్నటువంటి వాటికి 70% సబ్సిడీ, అంటే 70% అంటే 1,40,000. అలాగే 2 లక్షల నుంచి 10 లక్షలకు మించకుండా ఉన్నటువంటి వాటికి 60% సబ్సిడీ. ఈ టిఎస్సి ఎంఎఫ్ఎస్సి అంటే ఈ క్రైస్తవ మైనార్టీ కార్పొరేషన్
చేర్చడం జరిగింది. అంటే ప్రభుత్వము మీ పట్ల ఎవరైతే ఈ యొక్క శాంతి దూతలు ఉన్నారో వారి పట్ల చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలు మన ఆర్డీఓ గారు క్లియర్గా అందరికీ చెప్పేసిండు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ప్రపంచ శాంతికి యేసు ప్రభు ఏ విధంగా అయితే సహాయాన్ని సహకారాన్ని అందించినాడో అదేవిధంగా మన యొక్క హుజూర్ నగర్ నియోజకవర్గ క్రిస్టియన్ మైనార్టీ అందరూ కూడా అదేవిధంగా ఆ సందేశాన్ని పాటిస్తూ ప్రపంచ శాంతికి దోహదపడాలని దోహదపడతారని కోరుకుంటూ మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాను.
రాష్ట్రంలో క్రిస్టియన్ మైనార్టీ సోదరుల కోసం ఒక పండగ వాతావరణంలో ఈ హుజూర్ నగర్ నియోజకవర్గ ఈరోజు ప్రేమ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి కార్యక్రమానికి విచ్చేసిన మన క్రిస్టియన్ సోదరి సోదరిమణులందరికీ, పాస్టర్స్ అందరికీ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికే కాలాతీతమైంది. మరి కుమార్ రెడ్డి గారి ద్వారా గత 2014 సంవత్సరానికి ముందు క్రిస్టియన్ సోదరుల కోసం గౌరవ ఆ రోజు హౌసింగ్ మినిస్టర్ ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క 7 మండలాలు, అప్పుడు 5 మండలాలు ఉండే, 5 మండలాలలో కూడా ప్రతి మండలంలో కూడా క్రిస్టియన్ సోదరుల కోసం అనేక నిధులు మంజూరు చేసి బోర్లు కానీ, సైడ్ వాల్స్ కానీ, మరి యొక్క బరేల్ గ్రౌండ్స్ కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించిన ఘనత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది. అదేవిధంగా మొన్న 23 డిసెంబర్లో ఏదైతే ప్రభుత్వం 75 లక్షల రూపాయలతో క్రిస్టియన్ బరేల్ గ్రౌండ్ ఏర్పాటు చేసి ప్రహరీ గోడ, బోరు, వెయిటింగ్ హాలు అన్ని కూడా ఏర్పాటు చేసిన ఘనత మన గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది. గౌరవ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రజాపాలన పేదల కోసం, క్రిస్టియన్ మైనార్టీల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతుందనే విషయాన్ని గౌరవ ఆర్డీఓ గారు ఇప్పటికే తెలియజేశారు. ఇంకా నేను మళ్ళీ దాన్ని నేను ఈ కాలాతీతం అవుతున్నది కావున మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి యొక్క దీవెనలు మన గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పైన, మా పైన, ఈ యొక్క ప్రజలందరి పైన ఉండాలని మీరు ఆశీర్వదించాలని మరోసారి వేడుక.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అందరూ యేసు నడిచిన బాటలో నడవాలని, మంచిని పంచాలని, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ happy new year, happy Christmas.
Huzurnagar పట్టణంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సుమారు 75 లక్షల రూపాయలతో బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేయడం కేవలం సంవత్సర కాలంలోనే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న విషయం మీ అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా మీ క్రిస్టియన్స్ అడిగినటువంటి నియోజకవర్గంలో ఒక కమ్యూనిటీ హాల్ గౌరవ మంత్రివర్యులు మీ అందరికీ కూడా హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీని కూడా వారు స్థల సేకరణ చేసి మీకు ఈ 4 సంవత్సరాల కాలంలో ఒక మంచి కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి వారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. క్రిస్టియన్స్ సంబంధించి ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాలు మేము ప్రజాప్రతినిధులు అయిన దగ్గర నుంచి నేటి వరకు కూడా ప్రతి చర్చిలో హుజూర్నగర్ పట్టణంలో ఏ కార్యక్రమానికైనా మా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మమ్మల్ని ఆహ్వానించి మీ యొక్క కార్యక్రమాల్లో మీ దేవుని ఆశీస్సులు మా మీద ఉంచి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా కావడంలో మీ యొక్క ప్రార్థనలు ఎంతో కీలకం అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఇంకా మంచి ప్రార్థనలు చేసి గౌరవ మంత్రివర్యులు కూడా ఇంకా పెద్ద స్థానంలో ఉండాలని చెప్పి కోరుకునే విధంగా మీ క్రిస్మస్ సందర్భంగా చేసే ప్రార్థనలో మీ ఆశీస్సులు వారిపై ఉంచాలని చెప్పి కోరుకుంటూ, మనకు సమయం చాలా తక్కువ, భోజనం చేసే అవకాశం మా అందరికీ ఇక్కడ కల్పించేందుకు మా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Very Merry Christmas.